ఇక తెలంగాణ ఉద్యమం సచ్చుడో తెచ్చుడో అనే విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి రజకులు తప్పనిసరిగా మీ ఎంబడి 100కి 100% గ్రామ స్థాయి నుంచే తీసుకొచ్చి మీ ఎంట నిలబెడతానని చెప్పేసి మరొకసారి మాటనిస్తూ, ముఖ్యమంత్రి గారి మాటలు నమ్మవలసినంత అవసరం లేదు. కాబట్టి ఏదైతే 42% రిజర్వేషన్ కల్పించకపోతే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ నాయకులని గ్రామ గ్రామాలలో బీసీలు బట్టలు ఇడిపి ఉరికించి కొడతారని చెప్పేసి కాంగ్రెస్ నాయకులకు హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా. ఎందుకంటే సర్పంచ్ స్థాయి నుంచి, వార్డు మెంబర్ స్థాయి నుంచి, ఎంపీటీసీ, జెడ్పీటీసీలుగా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మోసాలను ప్రజల దగ్గరికి తీసుకెళ్తాము. అగ్రకులాల్లో ఉన్నటువంటి బీసీ వాళ్ళను కూడా కలుపుకొని కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పి ఒక్క సర్పంచ్ సీటు కూడా రాకుండా చేస్తామని చెప్పేసి బీసీ బిడ్డలంతా ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ బిడ్డలంతా ఆలోచన చేసుకోవాల్సినంత అవసరం ఉంది. అధికారం వస్తది పోతది, కానీ బీసీలకు జరుగుతున్నటువంటి మోసాలను మీరు గ్రహించకపోతే రేపు జనాలకు వచ్చి మీరు ఓట్లు ఏ విధంగా అడుగుతారో మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినంత అవసరం ఉంది.